హలో అండి, welcome to Godha Collections. నేను సువర్చల. ఈ వీడియోలో మనం చూస్తున్నాం సైజింగ్ అండ్ ప్రైజింగ్ దీనిలోనే మెన్షన్ చేస్తానండి. ఏ సైజెస్ అవైలబుల్ ఉన్నాయో చూడండి. ఇవి యాక్చువల్గా సిక్స్టీన్ ఫిఫ్టీ, ఫోర్టీన్ ఫిఫ్టీ అలా two thousand fifty, two two fifty వరకు ఉన్నాయి అనమాట. మిడిల్గా ఉన్నాయి, కొన్ని టూ టూ పీసెస్, కొన్ని సెట్స్ ఉన్నాయి. అలా ఒకసారి ప్రైజింగ్ అండ్ సైజెస్ మెన్షన్ చేస్తాను, మీరు క్లియర్గా చూసి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. ఇది త్రీ ఇయర్స్కి సెట్ అవుతుందండి. Only twelve fifty plus shipping. ఇవి క్యాన్ క్యాన్తో ఉన్నాయి అనమాట. ఇది can can ఉంటుంది. దీనికి మళ్ళీ మనం సపరేట్గా వేసుకోవాల్సిన అవసరం ఉండదు. దీనిలో సైజ్ కూడా అవైలబుల్ ఉంది. ఇవి ఆల్రెడీ డిస్కౌంట్ చేసిన ప్రైజెస్లో అండి. ఫైవ్ అండ్ సిక్స్ ఇయర్స్ సైజ్కి సెట్ అవుతుంది. Fourteen fifty plus shipping, twelve fifty plus shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏజ్ని మెన్షన్ చేయండి. చాలా బాగుంటుంది వర్క్ ప్యాటర్న్ లుక్ కూడా. ఇది కూడా three four years, three four five ఇయర్స్కి సెట్ అవుతుంది. త్రీ ఇయర్స్ సైజ్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. Next four and five years size వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో. ఫెస్టివల్కి కొంచెం బర్త్డేస్కి ట్రెండీగా మంచి లుక్తో చాలా కంఫర్ట్గా ఉండాలన్నప్పుడు ఈ ప్యాటర్న్కి వెళ్ళొచ్చండి. ప్రీవియస్ ఏమో కొంచెం లైట్ షేడ్ అనమాట, ఇది కొంచెం డార్క్ షేడ్ ఉంటుంది. Five and six year size fourteen fifty plus shipping. ఇది బనారస్తో వస్తుందండి, విత్ can క్యాన్తో అనమాట. ఇలా can can వేసి ఉంటుంది, ఫిల్ట్ ఆప్షన్ ఉంటుంది. ఇది టిష్యూ బనారస్తో అనమాట. చాలా బాగుంది వర్క్ లుక్ అండ్ కాంబినేషన్ కూడా. Three and four year size fourteen fifty plus షిప్పింగ్లో. Four to five year size fourteen fifty plus shipping. Six years size two sets available ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. Six and seven year size వచ్చి సిక్స్టీన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అండ్ లుక్ కూడా. ఇది కూడా బనారస్ బ్లౌజ్తో ఉంటుంది, క్రాప్ టాప్ స్టైల్గా అనమాట. లావెండర్ కలర్, ఇది కంప్లీట్గా టిష్యూతో ఉంటుంది, టిష్యూ బనారస్ అనమాట. ఫిల్ట్ ఆప్షన్ ఉంటుంది. టూ ఇయర్స్ కంప్లీట్ అయిన బేబీకి అండ్ టూ ప్లస్కి మనం తీసుకోవచ్చు అనమాట. Two and three years size. Four five years వరకు వచ్చేసి two and three years, four వరకు వచ్చేసి fourteen fifty plus shipping. Five and six years వచ్చేసి sixteen fifty plus shipping. Six to seven sixteen fifty plus shipping. ఇది సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. Five and six years size sixteen fifty plus shipping. Colours అన్నీ కూడా వెళ్ళిపోయాయి. సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ సైజ్కి సెట్ అవుతుంది టెంపుల్ బార్డర్లో. ఇది కూడా మనకి విత్ can క్యాన్తో వస్తుంది అనమాట. Seven to eight years size eighteen fifty plus shipping charge.
పీచ్ కలర్, ఇది కూడా టూ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. సైజెస్ మెన్షన్ చేస్తానండి. కలర్ చాలా బాగుంటుంది. ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్కి సెట్ అవుతుంది. విత్ can క్యాన్తో ఉంటుంది. Crop top style, back drop neck ఉంటుంది, పఫ్ హ్యాండ్స్ ఉంటుంది. Eight nine ten years size, two thousand fifty plus షిప్పింగ్లో. ఇవి two two fifty, two four fifty sale చేసినాయి అనమాట. ఫ్యాబ్రిక్ పర్ మీటర్ వచ్చేసి మనకి four fifty to five hundred rupees వరకు ఉంటుందండి. ఇది కూడా సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. ఎయిట్ అండ్ నైన్ ఇయర్స్ సైజ్కి సెట్ అవుతుంది. బేబీ హెల్తీగా హైట్ ఉంటుంది. ఎయిట్ ప్లస్ వాళ్ళు అన్న వాళ్ళు ఒక్కసారి సైజెస్ చెక్ చేసుకుని కన్ఫర్మ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇవన్నీ కూడా మనం మీడియం టు కొంచెం హెల్తీగా ఉండే బేబీకి సెట్ చేసుకున్నాం అనమాట. No exchange no return అండి. అందుకనేసి ఒక్కసారి చెక్ చేసుకుని మెజర్మెంట్ చెక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. సిక్స్టీన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో. ఫోర్ అండ్ ఫైవ్ ఇయర్స్కి సెట్ అవుతుందండి. ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది. Colour combination and pattern style చాలా బాగుంది. Fourteen fifty plus shipping. Actually sixteen fifty, eighteen fifty sale చేసినవి ఇవి సింగిల్ వన్ పీస్ అలా ఉన్నాయన్నమాట. Eight and nine years size, eighteen fifty plus shipping charge. ఈ thirty four and thirty six size అంటే మనకి ఎయిట్ ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్కి సెట్ అవుతుంది. ఓన్లీ టూ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. శారీ స్టైల్గా వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. Two thousand fifty plus shipping charge. Five to six years size, fourteen fifty plus shipping charge. Eight nine ten eleven వరకు యూజ్ చేయొచ్చు అనమాట. Two thousand fifty plus shipping. Complete మనకి క్యాన్ క్యాన్తో వస్తుంది. కింద పీకో ఉంటుంది. ఆల్ ఓవర్ వర్క్ అనమాట. లెహెంగా మొత్తం చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అండ్ లుక్ కూడా. Seven and eight years సైజ్కి set అవుతుంది. Eighteen fifty plus shipping. Ash colour weaving blouse weaving చాలా బాగుంటుంది. Five and six years size. Four ఇయర్స్గా ఉన్న బేబీ హెల్తీగా ఉంటుందని మేము ఎప్పుడు నెక్స్ట్ సైజెస్ తీసుకుంటామంటే మీరు ఎలా అయితే ఆర్డర్ చేస్తారో అలానే చేయండి. నేను మీడియం మెజర్మెంట్ షేర్ చేస్తున్నాను అనమాట. Five and six years size, fourteen fifty plus shipping. ఇవి క్యాన్ క్యాన్తో ఉన్నాయండి. కంప్లీట్గా లెహెంగా మొత్తం can can వస్తుంది. సైజ్ వైజ్గా మనకి ఫ్రిల్ అనేది పెరుగుతుంది అనమాట. Nine and ten years size, eight years baby కూడా హెల్తీగా ఉంటే సెట్ అవుతుంది. Eighteen fifty plus shipping. Four and five years size, fourteen fifty plus షిప్పింగ్లో. మంచి రెడ్ వీవింగ్ బ్లౌజ్ అనమాట. ఇది బనారస్తో అండి, ప్రింటెడ్ కాదు ఇవి. ఇవి కూడా weaving blouses, Banaras weaving blouse. Nine and ten years size, eight years baby హెల్తీగా ఉంటే కూడా తీసుకోవచ్చు. Two thousand fifty plus shipping.
పైతానీ స్టైల్లో సెవెన్ అండ్ సెవెన్ ఇయర్ సైజ్కి సెట్ అవుతుంది. పెప్లం బ్లౌజ్తో వస్తుంది. Seven year size eighteen fifty plus shipping charge. Six and seven year size eighteen fifty plus shipping charge. Peplum బ్లౌజ్తో ఉంటుంది. ఇది కంప్లీట్గా మనకి ఆర్గాంజా పైన ప్యాచ్ వర్క్ అండ్ కట్ వర్క్తో ఉంటుంది. సైజెస్ చూద్దాము. One year baby first birthday complete అయిన తర్వాత తీసుకోవచ్చు అనమాట. కొంచెం హెల్దీగా ఉన్నా కూడా ఫస్ట్ బర్త్డే కూడా సెట్ అవుతుంది. వన్ టూ త్రీ ఇయర్స్ వరకు యూస్ చేసుకోవచ్చు. ఫోర్టీన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో పెప్లం బ్లౌజ్ ఉంటుంది, పఫ్ హ్యాండ్స్ ఉంటుంది, బ్యాక్ రోప్ ఉంటుంది. డిజైన్ చేసిన టాజిల్స్. ఇది యాక్చువల్గా మ్యానిక్వీన్కి వేస్తే ఈ లుక్ తెలుస్తుందండి. త్రీ మీటర్స్ ఫ్రిల్ ఉంటుంది. మొత్తం కంప్లీట్గా ఆర్గాంజా లెహెంగా, ప్యాచ్ వర్క్ ఉంటుంది, కింద కట్ వర్క్ వస్తుంది. ఫార్టీ సైజ్, నా సైజ్ అండి. టూ ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో. షార్ట్ వీడియోస్ పోస్ట్ చేసాము, వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా చేసాము, వెళ్ళాయి అనమాట. సోల్డ్ అవుట్ అండి. టూ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. అంటే twelve years eleven years baby కొంచెం హెల్దీగా హైట్ ఉంటుంది. ట్వెల్వ్ ప్లస్ థర్టీన్ ఫోర్టీన్ వరకు, ఫిఫ్టీన్ అంటే ఇంకా medium size, medium to L వరకు సెట్ అవుతుంది. ఇది కంప్లీట్ జార్జెట్ లెహెంగా వస్తుందండి. దీనికి టాజిల్స్ కూడా వస్తాయి. Organ georgette blouse, organza lehenga thirty eight forty సైజ్కి set అవుతుంది. త్రీ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. Two four fifty plus shipping. వీళ్ళకి చాలా ఫ్రిల్ ఎక్కువ ఉంటుందండి. ఇన్సైడ్ కూడా అంతే అనమాట. లెహెంగా కూడా అలానే ఇస్తాము. చూడొచ్చు, ఇదిగోండి ఫ్రిల్. ఇదంతా జార్జెట్ బ్లౌజ్తో ఉంటుంది. పెప్లం స్టైల్, పఫ్ హ్యాండ్స్ వస్తుంది. చాలా బాగుంది లుక్ వైజ్గా అయితే. లెహెంగా కూడా మనకి సింపుల్ టు కొంచెం పార్టీ వేర్ లెహెంగాలా ఉంటుంది. One and two years size, two ఇయర్స్కి సెట్ అవుతుందండి. వన్ ఇయర్ సైజ్ అంటే కొంచెం బిగ్ సైజ్ అవ్వచ్చు, కానీ బేబీస్ కొంచెం హెల్దీగా హైట్గా ఉంటున్నారు. ఫస్ట్ బర్త్డేకి మన ఫ్లోర్ లెంత్ నెక్స్ట్ సైజ్ తీసుకోవాలి, ఎయిటీన్ సైజ్ అన్నప్పుడు ఇది తీసుకోవచ్చు అనమాట. ఫోర్టీన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో జార్జెట్ బ్లౌజ్ ఉంటుంది, ఆర్గాంజా లెహెంగా ఉంటుంది. Thirty size, seven and seven years, six years baby హెల్దీగా ఉన్నా తీసుకోవచ్చు, లేదంటే normal seven to eight years size అనమాట. Sixteen fifty plus shipping. Baby pink and blouse వచ్చేసి జార్జెట్ బ్లౌజ్తో ఉంటుంది. లెహెంగా అంతా కూడా ఆర్గాంజా, ఇదంతా ప్యాచ్ వర్క్తో కింద కట్ వర్క్ బార్డర్ ఉంటుంది. టూ సెట్స్ అవైలబుల్ ఉన్నాయి. Two four fifty plus shipping charge. ఫ్యాబ్రిక్కి, ఫినిషింగ్కి అండ్ స్టిచ్చింగ్కి ఎక్కువ పడుతుంది ఈ సైజెస్ వాటిలో. వేసుకున్నప్పుడే లుక్ తెలుస్తుందండి ఇవి నార్మల్గా చూసే కంటే కూడా. ఇది కూడా విత్ can క్యాన్తో వచ్చాయి. బ్లౌజ్ ప్యాచ్ వర్క్తో ఉంటుంది. వీవింగ్ మనకి బనారస్ వీవింగ్ బ్లౌజ్ అనమాట. సైజెస్ చెప్తాను. ఇది ten years size, eleven years, Eleven twelve years, eight years, nine and ten years. Eight nine ten వరకు వచ్చేసి sixteen fifty plus shipping. Eleven and twelve years వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో. ఫైవ్ సెట్స్ అవైలబుల్గా ఉన్నాయి. వీటికి సైడ్కి మనకి టాజిల్స్ కూడా వస్తుంది. చూసాం కదా అండి పీసెస్ అన్ని. ఇవన్నీ కూడా మిక్స్డ్ అన్నమాట కలెక్షన్స్, ఒకటే అని కాదు, అన్ని బనారస్ ఉన్నాయి, జార్జెట్ ఉన్నాయి, అన్ని మిక్స్డ్గా ఉన్నాయి. వర్క్ లెహెంగాస్ ఉన్నాయి. బేబీకి సెట్ అవుతుంది కలర్ కాంబినేషన్. ఫెస్టివల్కి కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.